Hello friends, welcome to Knowledge Share. అందరూ బాగున్నారు కదా. మనము బెంగళూరులోని బసవనగుడి బుల్ టెంపుల్ అంటాము. దొడ్డ బసవన్న గుడి, దొడ్డ గణపతి స్వామి ఆలయం. దానికి దగ్గరలో ఒక బిఎంఎస్ ఇంజనీరింగ్ కాలేజీ ఆపోజిట్లో ఉంటుంది ఇది. ఇది గోవర్ధన క్షేత్ర, ఫుల్ రాక్స్తో కట్టి ఉంటారు. చాలా న్యాచురల్గా ఏర్పడినట్లు ఉంటుంది ఇది. యాక్చువల్గా ఆర్టిఫిషియల్, ఇది న్యాచురల్గా ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. చాలా పెద్దది ఇది. పైన నుంచి చూస్తే చాలా ఎత్తుగా ఇలా రాక్స్తో అంతా కట్టి ఉంటుంది. మనము లోపలికి ఎంట్రన్స్లో వెళ్ళేటప్పుడు కూడా మనకు గుహలో వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది. కొంచెం చీకటిగా లైట్స్ అక్కడక్కడ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికి. ఇది బయట నుంచి చూస్తే మనకి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లో నుంచి ఇలా లెఫ్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి డైరెక్షన్స్ ఉంటాయి, ఎంట్రీ అనేసి. ఇక్కడ మనకు ఒక స్లిప్పర్ స్టాండ్స్ కూడా ఉన్నాయి. ఆ స్లిప్పర్ స్టాండ్స్లో అక్కడ పెట్టేసి స్లిప్పర్స్ ఇలా మనం లోపలికి ఎంట్రీ ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత మనకు ఇలాగా గోవర్ధనగిరి ఆ చేతితో పట్టుకున్నట్లుగా చిటికెన వేలు పైన కృష్ణుడు మనకు ఇలా కనిపిస్తారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. స్వామి విగ్రహము ఎంతో అందంగా మనకి బాగా కనిపిస్తుంది. కృష్ణ జన్మాష్టమి రోజు అలా వెళ్ళినప్పుడైతే దేవుడికి బాగా అలంకరణ చేస్తారు. బయట కూడా బాగా డెకరేషన్స్ అవి ఉంటాయి. అలాగే చిన్న చిన్న పిల్లలకి కూడా విద్యాపీఠం విద్య అక్కడ నేర్పిస్తూ ఉన్నారు, వేద పఠనం అవంతాను. లోపలంతా మనకు ఇలాగ చీకటిగానే ఉంటుంది. లైట్స్ అక్కడక్కడ గుహలలో వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే.
ఇక్కడ మనకు లోపలకు చూసినట్లయితే ఇలా గోడలకి కూడా చక్కగా ఇలా కృష్ణుడి అవతారం, విశ్వరూపం, అలాగే చిన్నప్పుడు కృష్ణుడిని తీసుకెళ్ళింది, అలాగే అన్నీ ఇట్లా రకరకాలుగా కార్వింగ్స్ అయితే ఉన్నాయి. చాలా అద్భుతంగా. ఇక్కడ కింద రంగోలీస్ కూడా ఉన్నాయి. లోపల మనకి ఇలాగా గోశాల కూడా ఉంది. మనకు దారిలో నుంచి బయటికి వచ్చేటప్పుడు ఇది కనిపిస్తుంది. మనకి ఏమైనా ఉన్నట్లయితే పండ్లు అవి కూడా ఇవ్వచ్చు మనము. చాలా అద్భుతంగా ఉంది.
అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం.
अच्युतं केशवं कृष्णदामोदरं రామనారాయణం.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ వీడియో ఎలా ఉంది? మీరు కూడా తప్పకుండా దర్శించండి. Thanks for watching.